Hi everyone, present నేను బాబీ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. బ్రదర్, నిండు సూడి గేదెలు ఎన్ని ఉన్నాయి, పాడి గేదెలు ఎన్ని ఉన్నాయి, ప్రజెంట్ గేదెల ధరలు ఎట్లున్నాయి?
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన బాబీ డైరీ ఫామ్, మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం katravulapalli గ్రామం అన్న. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ నెంబర్ వన్ ముర్రా గేదెలు లభిస్తాయి అన్న. మన దగ్గర ఉన్న క్వాలిటీ విషయం చూడండి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చి తొంభై వేల నుంచి అన్న. ఇప్పుడు చలికాలం కాబట్టి ఇప్పుడు రేట్లు కొంచెం తక్కువే ఉన్నాయి. అప్పుడు మీద పదివేలు పదిహేను వేలు తగ్గినాయి అన్న. ఈ వన్ మంత్ పోతే డిసెంబర్ నెల ఎండింగ్ నుంచి కూడా రేట్లు పెరిగిపోతాయి. మళ్ళీ ఎవరన్నా డైరీ కొత్తగా పెట్టాలనుకున్నా, ఎవరన్నా గేదెలు కొనాలి కొత్తగా స్టార్ట్ చేయాలన్నా ఇదే మూమెంట్ అన్న. ఈ సీజన్లో కొనుక్కుంటే మళ్ళీ ఎండాకాలం మనకి రేట్లు ఎక్కువైపోతాయి కాబట్టి ఇప్పుడు కొనుక్కుంటే ఎండాకాలం పనిచేస్తాయి మనకి. ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిన టైం అయితే ప్రస్తుతానికి ఇది.
ఇంకొక పది పదిహేను రోజులు, ఇంకొక నెల ఇరవై నెల రోజులు పెరుగుతాయి ఇంకా.
జనవరి నెల స్టార్టింగ్ అయిన కాడి నుంచి కూడా మళ్ళీ సాల్తీకి పదివేలు పదిహేను వేలు పెరుగుద్దన్న. మార్చి నెల నుంచి ఇరవై ఐదు వేలు ఇరవై వేలు ఆ రేంజ్ ధర పెరుగుతూనే ఉంటుంది. ఇంకా ఇంకా అజ్జంచులు కానీ మనం ఎవరికి చెప్పక్కర్లేదు కదన్న, అందరికీ తెలుసున్న విషయం అది. ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అయితే తొంభై వేల దగ్గర నుంచి ఉన్నాయన్న. మన దగ్గర ఉన్న క్వాలిటీలు ఇవి చూడండి,
చూసుకోవచ్చు. ఇది క్వాలిటీ బాగుంది, గేదె సైజు కూడా బాగుంది.
బాగా హెవీ సైజ్ అన్న ఇది. ఇది దీనికి ఇంకా టెన్ డేస్ ఉందన్న డెలివరీ టైము.
ఆర్డర్ కూడా చూసుకోవచ్చు.
ఇదైతే డైలీ మీద పద్దెనిమిది లీటర్లు అవుద్ది. ఇది
ఎన్ని అయితే గేదె ఉంటుంది బ్రదర్?
సెకండ్ అన్న, ఇది second lactation,
Second lactation. So ready to delivery buffalo, second lactation buffalo.
one week ఉందన్న డెలివరీ టైం ఇది.
రేట్ ఎంత పడుతుంది బ్రో?
ఇదైతే మినిమం లక్ష నలభై, అంటే మేము చెప్పడం అయితే లక్ష అరవై వేలు చెప్తామన్నా, లక్ష నలభై లక్ష నలభై ఐదు ఆ రేంజ్లో పడుద్ది.
లక్ష నలభై పడుతుంది.
ఇదిగోండి ప్యూర్ ముర్రా.
క్వాలిటీని బట్టి ఇది క్వాలిటీ ఉంది కాబట్టి రేట్ ఉంటుంది, క్వాలిటీ తక్కువ ఉంటే రేటు తక్కువ.
అవునన్న, ఇప్పుడు క్వాలిటీని బట్టే రేట్ ఉంటుంది. క్వాలిటీ ఉన్న ఈతలు పెరిగింది అనుకోండి రేట్ తక్కువ ఉంటుంది. సెకండ్ లాక్టేషన్కి థర్డ్ లాక్టేషన్కి కొంచెం రేట్ ఉంటుంది అన్న. ఫస్ట్ లాక్టేషన్ కూడా రేట్ తక్కువే ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్కి రేట్ తక్కువ ఉంటుంది, సెకండ్కి థర్డ్కి రేట్ ఎక్కువ ఉంటుంది. నాలుగో ఈత ఐదో ఈతకి ఏదనుకోండి అది ఎంత క్వాలిటీదైనా కొంచెం డౌన్లో ఉంటుంది. వయసు పెరిగి కొలిది రేట్ డౌన్ అవుద్ది అనమాట,
అంటే రెండో ఈత మూడో ఈతలేమో ఫస్ట్ ఈతలో కొంచెం తక్కువ ఉంటుంది, రెండో ఈత మూడో ఈతలో రేట్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ నాలుగైదు ఈతలప్పుడు రేటు కొంచెం తక్కువ అవుతుంది.
తక్కువ పడుద్ది అన్న. అంటే ఉండి కొలిది రేట్ ఏజ్ ఏజ్ ఎక్కువ పెరుగుతుంది కదా, దానికోసం రేట్ తగ్గుతుంది అనమాట. ఇదిగోండి ఇది సెకండ్ లాక్టేషనే, ప్యూర్ ముర్రా రూపక రూపకస్ రింగ్లు అంటే ఇవి అన్న. ఇదిగోండి ఇది కూడా వన్ వీక్ ఉంది డెలివరీ టైము. ఇదైతే లక్ష పదివేలు చెప్తామన్నా, లక్ష ఐదు అలా పడుద్ది ఇది.
ఎన్ని వచ్చు బ్రదర్ పాలు?
ఇదైతే పన్నెండు లీటర్లు అవుద్ది అన్న, పన్నెండు లీటర్లు పడుద్ది ఇది.
పన్నెండు లీటర్ అవుతుంది. టైం ఎన్ని రోజులు ఉంది దీనికి?
ఇది వన్ వీక్ ఉందన్న, ఒక టెన్ డేస్ వారం పది రోజులు అటు ఇటులో ఎంత ఇది. ఇదిగోండి మన దగ్గర ఉన్నాయి. కింద అట్రో మెత్తనే ఎంతసేపు ఈ విధంగా ఉండాలన్న.
సో ఇలాంటి గేదెలు ఎంచుకుంటే కొంచెము
డైరీకి ఎంతసేపు కూడా అన్న కింద అట్టర్ ఈ విధంగా ఉండి ఉంటే డైరీకి రన్నింగ్ సక్సెస్గా సాధించారన్న. మినిమం ఒక ఆరు లీటర్ల పాలు ఇవ్వడానికి అడ్డు ఉండదు. ఎవరు ఏ రైతు డైరీ పెడదాం అనుకున్నా రోజు మీద ఒక ఆరు లీటర్లు ఐదు లీటర్ల పాలు చావు లేకుండా పిండింది అనుకోండి పూటకొచ్చి, అంటే డైలీ మీద పది లీటర్లు పన్నెండు లీటర్లు టార్గెట్ ఎక్కువ వేసుకోవద్దు. పన్నెండు లీటర్లు ఇస్తే డైరీ సక్సెస్గా సాధింటారు. మినిమం నాలుగు మూడున్నర అయితే డైరీ లాస్లో ఉంటుంది అన్న.
అంటే దానా ఖర్చులు, పని మనుషులు అంతకు మిగలదు.
అవునన్న,
ఓ సో మినిమం అట్లీస్ట్ అంటే ఫైవ్ ఫైవ్ అని ఇచ్చే ఇస్తే కానీ గిట్టుబాటు కాదు.
గిట్టుబాటు అవ్వదన్న. డైలీ వచ్చి పది లీటర్లన్న లీస్ట్ అండ్ లీస్ట్ పది లీటర్లన్న ఇవ్వాలి. ఈ విధంగా ఈ విధమైన గేదె కొనుక్కుంటే ఎవరికైనా ఒక ఆరు లీటర్ల పాలు పొద్దున్న ఒక ఆరు, సాయంత్రం ఒక ఆరు, అంటే చెప్పడం అయితే ఏడు ఏడున్నర చెప్తారు కానీ ఒక ఆరు లీటర్ల పాలు నిబ్బరంగా పిండుద్ది పన్నెండు లీటర్లు.
ఎన్నైతే గేదె ఉంటుంది బ్రదర్ ఇది?
సెకండ్ అన్న ఇది ఇది కొంత ముర్రా, దీని కొమ్ము క్వాలిటీ కానీ.
సెకండ్ లాక్టేషన్. నెక్స్ట్ ఇది ఇది దీని గురించి చెప్పండి.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, రాత్రి డెలివరీ అయ్యింది ఇది.
సెకండ్ లాక్టేషన్
ఇదైతే ఏడు ఏడు అవుద్ది అన్న ఇది.
ఏడు అవుతుంది.
ఇప్పుడే మార్నింగ్ రాత్రి డెలివరీ అయింది, రాత్రి తీస్తే ఎనిమిది లీటర్లు ఉన్నాయి, మార్నింగ్ తీస్తే నాలుగు లీటర్లు ఉన్నాయి. సెకండ్ సెకండ్ టైం ఏది కూడా రెండున్నర మూడు లీటర్ల కంటే ఎక్కువ ఇవ్వదు మిల్క్. ఇదైతే నాలుగు లీటర్లు ఇచ్చింది మార్నింగ్.
ఓకే,
దీన్ని డై డైలీ వచ్చి ఏడు లీటర్లు, పొద్దున్న ఏడు సాయంత్రం ఏడు, పద్నాలుగు లీటర్లు వద్దండి ఇది.
చూసుకోవచ్చు. ఇది సెవెన్ సెవెన్ కెపాసిటీ అంటే గేదె. మరి ఇక్కడ గేదెలు కొంటే ఎటువంటి గ్యారంటీ ఉంటుంది? అందరూ గ్యారంటీ ఇక్కడ గ్యారంటీలు ఇస్తుంటారు, అది ఎంతవరకు నిజం బ్రదర్?
అలా కాదన్న, గ్యారంటీ అంటే ఏముందన్న, పదిహేను రోజులు ఇరవై రోజులు పక్కా గ్యారంటీతో ఇస్తామన్న. రొమ్ము కంప్లైంట్ వచ్చినా గొడ్లమై వచ్చినా ఖచ్చితంగా తీసుకొచ్చామంటాం.
ఓకే.
పాలు అంటారా ఒక అర లీటర్ అటు ఇటు మీ ఒక డైరీ అయినా మేపుతాడు, ఒక్కో డైరీ అయినా పట్టించుకోకుండా వదిలేస్తారు. అంటే మనం ఒక ఏడు లీటర్లు ఆరు లీటర్లు పాలు చెప్పి లీస్ట్ అండ్ లీస్ట్ మూడు మూడున్నర ఇచ్చింది అనుకోండి, ఆయన అలాగ బాధపడతాడు. ఆయన తీసుకొచ్చామంటాం. మినిమం ఒక ఐదు లీటర్లు దాటి ఇస్తేనే వండించుకోమంటాం ఎవరినైనా అని. పదిహేను రోజుల్లో మనం చెప్పిన పాలు ఐదేసి లీటర్లు దాటి అయితేనే వండించుకోమంటాం, తను లేకపోతే తీసుకొచ్చి వేరే గేదెని మార్చుకోవడం జరుగుద్ది అన్న.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే నేరుగా వస్తే ఒక పదివేలు తగ్గుతుంది అనేసి అంటుంటారు కదా, సో నేరుగా ఎందుకు రమ్మంటారు? నేరుగా అంటే ఎట్లా బ్రదర్?
అలా కాదన్న, బ్రోకర్లు ఉంటారు కదా, దానికోసం ఏం చేస్తారంటే నేరుగా డైరెక్ట్గా మా షెడ్ దగ్గరికి రండి, బ్రోకర్లు తీసుకొస్తే రేటు పెరుగుతుంది అని చెప్తారు. అది దానికోసం అన్న డైరెక్ట్గా రమ్మనేది. ఇప్పుడు మనం మన షెడ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఏమంటామంటే, అన్న ఇవిగోండి మన గేదెలు, మీకు నచ్చితే తీసుకెళ్ళండి, లేకపోతే వేరే షెడ్లోకి వెళ్ళి చూసుకోమని చెప్తామన్న. ఒకవేళ రైతు రమ్మన్నారనుకోండి, అన్న మీరు వచ్చి చూపించండి అంటేనే మనం వెళ్ళి చూపిస్తాం. లేదండి మీరు ఇక్కడ ఆగిపోండి అంటే మనం ఇక్కడ ఆగిపోయి ఆయన వేరే షెడ్కి పంపిస్తామన్న.
ఓకే, సో దీని గురించి చెప్పండి.
అది ఇంకో ఇది ముర్రా అన్న సెకండ్ లాక్టేషన్ పట్టి ఇది ఆరు పళ్ళు వేసింది. ఇది ఇంకా టెన్ డేస్ ఉందన్న డెలివరీ టైం, టెన్ డేస్ ఉందన్న.
టెన్ డేస్ ఉంది. ఎన్ని వచ్చు బ్రదర్ ఎక్స్పెక్టేషన్?
ఇది పదమూడు లీటర్లు వద్దన్న, పదమూడు లీటర్లు వద్ది.
పదమూడు లీటర్లు అవుతుంది. సో థర్టీన్ లీటర్స్ కెపాసిటీ గల గేదె అంటే ఇది.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇదైతే లక్ష ఇరవై వేలు చెప్తామన్నా, లక్ష పది ఆ రేంజ్లో పడుతుంది ఇది. అంటే ఇప్పుడు రేట్లు తగ్గినాయి కాబట్టి అండి ఆ రేట్లు, లేకపోతే ఈ గేదె లక్ష ఇరవై లక్ష ముప్పై కమ్మిన రోజులు ఉన్నాయి. అంటే ఈ చలికాలం కాబట్టి ఈ నెలలు ఇదే రేట్లతో ఉంటాయి ప్రాసెస్. ఈ నెల దాటితే మాత్రం ఇదే గేదె మళ్ళీ లక్ష ఇరవై లక్ష ముప్పై ఆ రేంజ్లోకి వెళ్తుంది ఇది.
ఓకే, ఒక పదివేలు అయితే మళ్ళీ పెరుగుతుంది.
పెరుగుద్ది అన్న, ఖచ్చితంగా పెరుగుద్ది. ఇది జాఫరాబాదీ క్రాస్ అండి. ఇది సెకండ్ లాక్టేషన్ బట్టి ఆరు పళ్ళు వేసినాయి అన్న ఇవన్నీ కూడా.
అన్నీ కూడా మీ దగ్గర ఉండేటువంటి సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ ఉంటాయి.
తరుడు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏది లేదన్న ఒకటే ఉంది. ఇవన్నీ సెకండ్ లాక్టేషన్. ఇదైతే ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉందన్న, పదిహేను రోజులు ఉంది డెలివరీ టైం.
టైము ఎన్ని వచ్చు బ్రదర్ ఇది?
ఇదైతే పన్నెండు లీటర్లు వద్దన్న.
పన్నెండు లీటర్లు అవుతుంది.
ఈ లూజ్ అంతా చేయాలి. ఇది కింద అట్ట చూడండి గదులు ఎడమ ఇది. ఇదైతే లక్ష పది చెప్తామన్నా, లక్ష రూపాయలు పడుద్ది ఇది.
ఓకే, ఇక్కడ దానాల విషయానికి వస్తే ఎటువంటి దానాలు వేసుకోవాలి, ఎటు ఎన్ని కేజీలు వేసుకోవాలి బ్రదర్ దానాలు ఒక్కొక్క దానికి?
అన్న గేదెకి హెవీ బాడీని బట్టి దానా వేసుకోవాలన్న. ఇప్పుడు ఈ ఈ సైజ్ గేదె ఉంది, ఈ సై ఈ సైజ్ గేదె ఉంది, రెండాటికి ఒకే రకంగా కంపారిజన్ చేస్తే అది సెట్ అవ్వదు కదా. దీని బాడీకి డైలీ మీద ఒక నాలుగు కేజీలు, నాలుగు కేజీలున్నర దీనికి దీని కెపాసిటీ. ఇది అనుకోండి డైలీ మీద ఒక ఎనిమిది కేజీలు దానా, పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు తట్టుకుంటుంది దీని బాడీకి. దాని బాడీకి తట్టుకోదు కదన్న. అందుకే ఏం చెప్తా ఉంటే గేదె తగ్గట్టు మెయింటెనెన్స్ చేయాలి. గేదెని తగ్గట్టు మెయింటెనెన్స్ చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. దానా ఎక్కువ పెట్టినా గేదెలు దెబ్బతింటాయి. ఇదిగోండి, ఇదైతే సెకండ్ లాక్టేషన్, ఇది డెలివరీ అయింది. ఇప్పుడైతే ఆరు ఆరు అవుతుంది అన్న.
ప్రజెంట్
ప్రెజెంట్ ఆరు ఆరు లీటర్లు ఆరు లీటర్లు ఉంటున్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే కనుక రెండు పూటలు కూడా వీడియో కాల్లో పాలు చూపిస్తాం మనం.
మీరు ఇప్పుడు దారలు ఇప్పుడు మీరే ఇక్కడికి వస్తారు కదా, వాళ్ళని మీ వాళ్ళే చూసుకోమంటారా లేకపోతే మీరు దారలు దారలు పట్టుకో
లేదన్న వాళ్ళని చూసుకోమని చెక్ చేసి ఏమన్న తర్వాత మనం తీస్తామన్న. దార ఎలాగ వస్తుంది, షేప్ ఎలా ఉంది, అన్ని రూములు అయ్యి ఎలా ఉన్నాయి, కండిషన్లో ఉన్నాయా లేదని చూసుకోమని చెప్పే తర్వాత మనం పాలు తీస్తాం. ఆయన తీసుకుంటే ఆయన తీసుకోమంటాం.
వాళ్ళు తీసుకుంటే బెటర్ కదా, వాళ్ళకి దార తెలుస్తుంది ఎట్లుంది.
అవునన్న, ప్రస్తుతానికి దూడను వదిలిన వెంటనే అన్న మీరు తీసుకుంటారని అడుగుతాం. ఒక్కొక్కరు ఏమంటారంటే అన్న మీరు తీసేయండి అంటారు. అలా కదండి, దారులు చూడండి, దారులు చూసిన తర్వాత మేము తీస్తామని చెప్తామన్న. దగ్గర కూర్చోబెట్టి తీసి చూపిస్తాం వాళ్ళకి.
దీని గురించి చెప్పండి.
ఇదిగో ఇదైతే ఆరు ఆరు అవుతుంది, ఇదైతే లక్ష పదిహేను వేలు పడుతుంది అన్న ఇది.
ఓకే,
ఇదిగోండి, ఇది థర్డ్ లాక్టేషన్. ఇదైతే ముర్రా క్రాస్ అండి. ఇది
నిండు చూడదా?
నిండు చూడన్న. ఇది ఇంకా వన్ వైక్ ఉంది, కింద అట్ర చూడండి ఏ విధంగా ఉంది గదిలేయడం. ఈ మెత్తనంతా చేయాలి. ఇదైతే డైలీ మీద పద్నాలుగు లీటర్లు పాలు అవుద్ది అన్న ఇది.
పద్నాలుగు అవుతుందా?
ముర్రా మీద కూడా ఎక్కువ పిండుద్ది, అంటే కింద బాడీని బట్టి ఈ లెంతని బట్టి గేదె పిండుద్ది అన్న. ఇదైతే పద్నాలుగు లీటర్లు అవుద్ది. ఇదైతే లక్ష పదివేలు పడుద్ది అన్న ఇది.
లక్ష పది పడుతుంది.
ఇది లక్ష పది పడుద్ది. గేదె క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేట్ ఉంటుంది అన్న. తొంభై వేల నుంచి స్టార్టింగ్ ఏదైనా. ఇంకోండి, ఇదైతే ఈయన డెలివరీ అయ్యిందన్న. ఇది ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు అవుతుంది. దీని రేట్ అయితే ఎనభై ఐదు వేలు పడుతుంది అన్న ఇది.
నాలుగేసి లీటర్లు అవుతుంది ఇది. దూడ ఆడదూడ. గేదెని బట్టి రేటు ఉంటుంది. ఎప్పుడైనా అన్న తొంభై వేలు గేదె ఉందా, లక్ష గేదె ఉందా అంటారు. తొంభై వేలు గేదె ఉంటుందండి, లక్షకు ఉంటుంది, లక్ష నలభైకి ఉంటుంది. గేదె క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేట్ రేట్ అయితే ఫిక్స్గా ఉంటుంది. మనం చెప్పింది ఏది ఫిక్స్ ఏం కాదు కన్నా, డైరెక్ట్గా వచ్చి చూసి మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ట్రాన్స్పోర్ట్ ఎట్లా బ్రదర్ ఇక్కడ? ట్రాన్స్
ట్రాన్స్పోర్ట్ రెండు మూడు తీసుకుంటే కనుక డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలన్నా, నాలుగు ఐదు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం ఎవరికైనా ఎక్కడికైనా, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఉండటానికి రూమ్ అవైలబుల్, ఫుడ్ అకామిడేషన్ అంతా ఫ్రీ అన్న. ఆయన రెండు ఈయన గేదెలు తీసుకున్నారనుకోండి, రెండు పూటలు ఉండి చూసుకోమంటాం. ఆయన ఉండటానికి రూము, ఫుడ్ అకామిడేషన్ అంతా మందే.
ఓకే, సో చూసుకోవచ్చు బాబీ డైరీ ఫామ్ దగ్గర గేదెలు అమ్మకానికి ఉన్నాయి. పాడి గేదెలు ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని మీకు అన్ని రకాలుగా నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, గేదెల సైజు చూసుకోవచ్చు. హెవీ సైజ్ గేదెలు కావాలంటే హెవీ సైజ్ గేదెలు కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. Thank you.